Earn money from home మహిళలు ఇంటి నుండి డబ్బు సంపాదించేందుకు మంచి మార్గాలు. నేటి వేగవంతమైన ప్రపంచంలో చాలా మంది మహిళలు, ముఖ్యంగా గృహిణులు, ఇంటి బాధ్యతలు, పిల్లల సంరక్షణ లేదా ఇతర వ్యక్తిగత కారణాల వల్ల పూర్తి సమయం ఉద్యోగాలు చేయలేకపోతున్నారు. విద్య మరియు సామర్థ్యం ఉన్నప్పటికీ, కెరీర్ వృద్ధి పరంగా వారు వెనుకబడి ఉన్నట్లు భావించవచ్చు. అయితే, డిజిటల్ యుగం మహిళలు ఇంటి నుండి డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాలను తెచ్చిపెట్టింది. బయట అడుగు పెట్టాల్సిన అవసరం లేకుండా లేదా భారీ పెట్టుబడులు పెట్టాల్సిన అవసరం లేకుండా. కేవలం స్మార్ట్ ఫోన్, ల్యాప్టాప్ మరియు ఇంటర్నెట్ కనెక్షన్తో మహిళలు తమ ఇళ్లను నిర్వహించుకుంటూ ఆర్థికంగా స్వతంత్రంగా మారడం ఇప్పుడు సాధ్యమవుతుంది. ఈ వ్యాసంలో గృహిణులు మరియు ఇంట్లోనే ఉండే మహిళలకు అనువైన అనేక ఆచరణాత్మక మరియు ప్రభావవంతమైన ఇంటి నుండి పనిచేసే ఉద్యోగాలు మరియు వ్యాపార ఆలోచనలను మేము అన్వేషిస్తాము. ఇంటి నుండి ఎందుకు పనిచేయాలి? ఇంటి నుండి పని చేయడం వల్ల వశ్యత, సౌలభ్యం మరియు సాధికారత భావన లభిస్తుంది. ఇది మహిళలకు వీటిని అనుమతిస్తుంది. ఇంటి విధులను సమతుల్యం చేసుకోండి మరియు ఆదాయం సంపాదించండి. వారి ఖాళీ సమయాన్ని ఉత్పాదకంగా ఉపయోగించుకోండి. ఆర్థిక స్వాతంత్ర్యాన్ని పెంపొందించుకోండి మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. ఇంటి ఖర్చులకు తోడ్పడండి. కొత్త నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోండి మరియు మెరుగుపరచండి. ఇంటి నుండి సులభంగా ప్రారంభించగలిగే అత్యధిక సంపాదన ఎంపికలను పరిశీలిద్దాం. ఒకటి. ప్యాకింగ్ వ్యాపారం. ఇంటి నుండి డబ్బు సంపాదించడానికి సులభమైన మార్గాలలో ఒకటి ఉత్పత్తి ప్యాకింగ్ వ్యాపారాన్ని ప్రారంభించడం. ఈ కామర్స్ ప్లాట్ఫారంల పెరుగుదలతో అనేక చిన్న కంపెనీలు మరియు ఆన్లైన్ విక్రేతలకు ఉత్పత్తులను ప్యాక్ చేయడానికి మరియు లేబుల్ చేయడానికి సహాయం చేయగల వ్యక్తులు అవసరం. అది ఎలా పనిచేస్తుంది? కంపెనీలు ప్యాకేజింగ్ సామాగ్రి మరియు సూచనలను సరఫరా చేస్తాయి. మీరు సబ్బులు, సుగంధ ద్రవ్యాలు, బొమ్మలు లేదా సౌందర్య సాధనాలు వంటి వస్తువులను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. చెల్లింపు సాధారణంగా ప్రతి వస్తువుకు లేదా బ్యాచ్కు చేయబడుతుంది. ఇది ఎందుకు అనుకూలంగా ఉంటుంది? పెట్టుబడి లేదా అధునాతన నైపుణ్యాలు అవసరం లేదు. మీ స్వంత వేగంతో చేయవచ్చు. ప్రారంభకులకు లేదా పార్ట్ టైం పనికి అనువైనది. రెండు. అనుబంధ మార్కెటింగ్. అనుబంధ మార్కెటింగ్ అనేది ఆన్లైన్లో నిష్క్రియాత్మక ఆదాయాన్ని సంపాదించడానికి ఒక గొప్ప మార్గం. ఇందులో అమెజాన్, ఫ్లిప్కార్ట్ లేదా మీషో వంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్ల ఉత్పత్తులను ప్రచారం చేయడం మరియు మీ రిఫరల్ లింక్ ద్వారా చేసే ప్రతి అమ్మకానికి కమిషన్ పొందడం ఉంటుంది. అది ఎలా పనిచేస్తుంది? ప్లాట్ఫామ్తో అనుబంధ సంస్థగా సైనప్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లేదా బ్లాగ్లో ఉత్పత్తి లింక్లను షేర్ చేయండి. మీ లింక్ ద్వారా చేసిన అమ్మకంలో కొంత శాతాన్ని సంపాదించండి. ఇది ఎందుకు అనుకూలంగా ఉంటుంది? సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే మహిళలకు చాలా బాగుంది. సౌకర్యవంతమైన పని గంటలు మరియు స్టాక్ నిర్వహణ లేదు. ఆదాయాలు అమ్మకాలు మరియు మార్కెటింగ్ ప్రయత్నాలపై ఆధారపడి ఉంటాయి. మూడు. ఎయిర్బిఎన్బి హోస్టింగ్. మీరు ఉపయోగించని అదనపు గది లేదా ఆస్తి ఉంటే, మీరు దానిని ఎయిర్బిఎన్బిలో జాబితా చేసి ప్రయాణికులకు అద్దెకు ఇవ్వవచ్చు.
అది ఎలా పనిచేస్తుంది? హోస్ట్ ప్రొఫైల్ను సృష్టించండి మరియు ఫోటోలు మరియు వివరాలతో మీ స్థలాన్ని జాబితా చేయండి. మీ ధర, లభ్యత మరియు నియమాలను సెట్ చేయండి. అతిథులను స్వాగతించండి మరియు ఆదాయం సంపాదించండి. ఇది ఎందుకు అనుకూలంగా ఉంటుంది? పర్యాటక ప్రాంతాలు మరియు నగరాల్లో అధిక డిమాండ్. ఉపయోగించని స్థలాన్ని డబ్బుగా మార్చడానికి సులభమైన మార్గం. సౌకర్యవంతమైన హోస్టింగ్ షెడ్యూల్. నాలుగు. ఆన్లైన్ సర్వేలు. మీ ఖాళీ సమయంలో తక్కువ మొత్తంలో డబ్బు లేదా రివార్డులను సంపాదించడానికి ఆన్లైన్ సర్వేలను పూర్తి చేయడం మరొక మార్గం. కంపెనీలు మరియు పరిశోధన సంస్థలు తమ ఉత్పత్తులను మెరుగుపరచడానికి వినియోగదారుల అభిప్రాయానికి చెల్లిస్తాయి. అది ఎలా పనిచేస్తుంది? నిజమైన సర్వే ప్లాట్ఫామ్లలో స్వాగ్బక్స్, టోలునా మొదలైనవి సైనప్ చేయండి. బ్రాండ్లు, సేవలు లేదా ఉత్పత్తుల గురించి సరళమైన ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి. పాయింట్లు, నగదు లేదా గిఫ్ట్ కార్డులను సంపాదించండి. ఇది ఎందుకు అనుకూలంగా ఉంటుంది? అనుభవం లేదా పెట్టుబడి అవసరం లేదు. ఖాళీ సమయంలో చేయవచ్చు. అదనపు ఆదాయం సంపాదించడానికి మంచిది, ముఖ్యంగా ప్రారంభకులకు. ఐదు. ఆన్లైన్ కౌన్సెలింగ్ లేదా కోచింగ్. మీకు మనస్తత్వశాస్త్రం, కెరీర్ కౌన్సెలింగ్, పేరెంటింగ్ లేదా వెల్నెస్లో అనుభవం ఉంటే, మీరు కౌన్సెలర్ లేదా లైఫ్ కోచ్గా ఆన్లైన్లో మీ సేవలను అందించవచ్చు. అది ఎలా పనిచేస్తుంది? జూమ్, స్కైప్ లేదా ఫోన్ కాల్స్ ద్వారా సెషన్లను నిర్వహించండి. మానసిక ఆరోగ్యం, కెరీర్ సలహా లేదా వ్యక్తిగత వృద్ధిలో మార్గదర్శకత్వం అందించండి. సెషన్లకు గంటవారీ రుసుము వసూలు చేయండి. ఇది ఎందుకు అనుకూలంగా ఉంటుంది? అధిక ఆదాయ సామర్థ్యంతో అర్థవంతమైన పని. శిక్షణ పొందిన నిపుణులు లేదా సర్టిఫైడ్ కోచ్లకు అనువైనది. పట్టణ ప్రాంతాల్లో పెరుగుతున్న డిమాండ్. ఇతర గొప్ప వర్క్ ఫ్రమ్ హోమ్ ఆలోచనలు. గృహిణులు పరిగణించగల మరికొన్ని ఆదాయ, ఉత్పాదక కార్యకలాపాలు ఇక్కడ ఉన్నాయి. బ్లాగింగ్ మరియు కంటెంట్ రైటింగ్. మంచి రచనా నైపుణ్యాలు ఉన్న మహిళలు బ్లాగులు, వెబ్సైట్లకు వ్యాసాలు రాయవచ్చు లేదా వారి స్వంత బ్లాగును ప్రారంభించవచ్చు. యూట్యూబ్ ఛానెల్ లేదా ఇన్స్టాగ్రామ్ పేజీ. వంట, అందం చిట్కాలు, పేరెంటింగ్ లేదా చేతిపనుల చుట్టూ కంటెంట్ను సృష్టించండి మరియు ప్రకటనలు మరియు స్పాన్సర్షిప్ల ద్వారా మీ ఛానెల్ను మానిటైజ్ చేయండి. ఫ్రీలాన్స్ సేవలు. మీకు గ్రాఫిక్ డిజైన్, వీడియో ఎడిటింగ్ లేదా అనువాదం వంటి నైపుణ్యాలు ఉంటే, ఫైవర్ మరియు అప్వర్క్ వంటి ప్లాట్ఫామ్లు ఫ్రీలాన్స్ పనిని కనుగొనడానికి గొప్ప ప్రదేశాలు. గృహ ఆధారిత క్యాటరింగ్ లేదా బేకింగ్. మీరు వంట లేదా బేకింగ్ ఇష్టపడితే, మీ ప్రాంతంలో ఇంట్లో తయారు చేసిన ఆహార పదార్థాలను అమ్మవచ్చు. ప్రారంభించడానికి ముఖ్యమైన చిట్కాలు. మీ నైపుణ్యాలను గుర్తించండి. మీరు ఆనందించే లేదా మీకు మంచిగా ఉన్న దానితో ప్రారంభించండి.
టెక్నాలజీతో అప్డేట్గా ఉండండి. ప్రాథమిక డిజిటల్ సాధనాలు మరియు కమ్యూనికేషన్ యాప్లను తెలుసుకోండి. రోజువారీ దినచర్యను ఏర్పాటు చేసుకోండి. పని మరియు కుటుంబం కోసం ప్రత్యేక సమయాన్ని సృష్టించండి. చిన్నగా ప్రారంభించండి. ప్రారంభంలో పరిపూర్ణతను లక్ష్యంగా చేసుకోకండి. క్రమంగా నేర్చుకోండి మరియు అభివృద్ధి చెందండి. స్కామ్లను నివారించండి. పెద్ద రిజిస్ట్రేషన్ ఫీజులు అడిగే లేదా అవాస్తవిక ఆదాయాలను అందించే వెబ్సైట్లకు దూరంగా ఉండండి.